నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నంద్యాల నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా కేవలం సేవా దృక్పథంతో సామాజికవేత్త గోళ్ల రాజేష్ చేపడుతున్న కార్యక్రమాలు ప్రజల మన్ననలు పొందుతున్నాయి. ఈ సేవా యజ్ఞాన్ని సీనియర్ రిపోర్టర్ నూర్ బాషా సమన్వయం చేస్తున్నారు. గత తుఫాన్లో నష్టపోయిన కౌలు రైతులకు దాదాపు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం అందించారు. రాబోయే సీజన్లో కౌలు రైతులకు ఉచితంగా యూరియా, డిఏపి, అమోనియా బస్తాలు పంపిణీ చేయనున్నారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే నిరుపేదలకు మందుల ఖర్చుల నిమిత్తం నెలకు రెండు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు ఏడు లక్షల రూపాయలు సాయం అందించారు. చదువు పట్ల ఆసక్తి ఉన్న నిరుద్యోగ విద్యార్థులకు నెలకు రెండు వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తూ వారిలో మనోధైర్యాన్ని నింపుతున్నారు. ప్రజల పక్షాన నిలిచే విలేకరుల కష్టాన్ని గుర్తించి అర్హులైన విలేకరులకు ప్రతి రెండు నెలలకు ఒకసారి మూడు వేల రూపాయల గౌరవ వేతనం అందించే అద్భుత నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా సమన్వయకర్త నూర్ బాషా మాట్లాడుతూ ఈ కార్యక్రమాల వెనుక ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవని, కేవలం నంద్యాల నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలి అనే తపనతోనే గోళ్ల రాజేష్ ముందుకు సాగుతున్నారని స్పష్టం చేశారు.
సార్, ఇక్కడ మీరు ఏర్పాటు చేశారు రూపాయకి రెండు రూపాయలకని, ఏ ఉద్దేశంతో చేశారు? మీరు దీనికి మీరు ఎట్టెట్లా మూవ్ అవుతున్నారో కొన్ని విషయాలు మా నిఘా టీవీకి చెప్పండి.
అందరికీ నమస్కారం. ముందుగా నిఘా టీవీ వారికి, వారి ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. అయితే నంద్యాల వాసి అయినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త, సామాజికవేత్త అయినటువంటి గోల రాజేష్ గారు దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా నేను ఆయన సేవా కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వస్తున్నాను. అయితే దాదాపు మూడున్నర నాలుగు నెలల నుంచి కూడా నిరంతరంగా ప్రజలకు సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము. అయితే ముఖ్యంగా చూసుకుంటే రైతులకు ఇటీవల జరిగినటువంటి మొంథా తుఫాన్లో నష్టపోయిన రైతులకు ఒక్కొక్క రైతుకు మూడు వేల ప్రకారము దాదాపు నాలుగు లక్షల పైన మేము ఆర్థిక సాయం అందించాము. అదేవిధంగా నిరుద్యోగులు ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండు డిగ్రీ పూర్తి చేసుకొని విద్యార్థులు ఎలాంటి ఉద్యోగం లేక ఖాళీగా ఉంటారో వారికి కూడా మేము ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇస్తూ ఉన్నాము. ఆ విధంగా రెండు విడతలు మేము ఇప్పటికీ నిరుద్యోగ ఉపాధి భృతి అని కల్పించడం జరిగింది. అదేవిధంగా దాదాపు దగ్గర దగ్గర రెండు నెలలు కావస్తూ ఉంది. ఒక్క రూపాయికే రెండు పుల్కాలు, కర్రీ, పప్పు, అదేవిధంగా ఒక్క రూపాయికే వెజిటేబుల్ బిర్యానీ, కలర్ రైసు, అదేవిధంగా ఒక్క రూపాయికి జొన్న రొట్టె పప్పు అందిస్తున్నాము. ముఖ్యంగా రాజేష్ అన్న నంద్యాల వాసి కాబట్టి నంద్యాల ప్రజలకు తన వంతు సాయంగా ఏదో సహాయ సహకారాలు అందించాలని, ఆర్థిక భరోసా కల్పించాలని, పేద బడుగు మధ్యతరగతి ప్రజలకు తన వంతు సాయంగా సేవ చేయాలని పేదల పెద్దన్నగా ప్రస్తుతం నంద్యాల నియోజకవర్గంలో ఎన్నో సేవ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే విలేకరులకు కూడా దాదాపు ఆరేళ్ల అనుభవం ఉండి నంద్యాల నియోజకవర్గ వాసులైనటువంటి వారికి రెండు నెలలకు ఒకసారి ప్రతి నెల ఐదవ తేదీ అంటే రెండు నెలలకు ఒకసారి ఆ నెల ఐదవ తారీఖున మూడు వేల రూపాయలు గౌరవ భృతి ఇచ్చేందుకు కూడా గోల రాజేశన్న గారు ముందుకు అడుగు వేశారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా కౌలు రైతులు రైతులందరినీ ప్రభుత్వం ఆదుకుంటుంది. కాకపోతే కౌలు రైతుల కాడికి వచ్చేసరికి కాస్త ఇబ్బంది ఏర్పడుతూ ఉంది. సో ఈ ఈ సందర్భంలో కౌలు రైతులకు ఒక బస్తా యూరియా, ఒక బస్తా డిఏపి, ఒక బస్తా అమోనియా ఇచ్చేందుకు కూడా రాజేష్ గారు మరో అడుగు ముందుకేసి కౌలు రైతుల కోసము తన వంతు సాయంగా సేవ చేసేందుకు ముందుకు వస్తున్నారు. భవిష్యత్తులో చాలా ఇంకా సేవా కార్యక్రమాలు ప్రజల కోసం చేసేందుకు కూడా రాజేష్ అన్న గారు ముందుంటారు. ఇంకా
ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఆయన వచ్చేసి కోళ్ళ రాజేష్ గారు దీన్ని చేస్తున్నారు.
గోళ్ళ
గతంలో ప్రజల దృష్టిని ఆకర్షించడానికి అంటే అంటే పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఇలా సేవ చేస్తూ రాజకీయంలోకి ఎంటర్ అయ్యారు. ఒకవేళ అటువంటి ఉద్దేశం ఏమన్నా సార్కి ఏమన్నా అంటే ఇక్కడ ఇక్కడ చేసినటువంటి కోళ్ళ రాజేష్ గారికి ఆ ఉద్దేశం ఏమన్నా ఉందా?
సామాన్యంగా చాలా మంది నాతో కూడా డైరెక్ట్ అడిగినారు, ఆ విషయాన్ని ప్రస్తావించారు. అంటే రాజేష్ అన్న గారు రాజకీయాల్లోకి వస్తారా అని. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలని వచ్చిన మాట అయితే వాస్తవము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ పోటీ చేసేటువంటి విషయాన్ని కూడా ఆయన పక్కన పెట్టి తర్వాత తన కార్యక్రమాల కోసమే వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ చాలా మంది రాజకీయం కోసం ఈ కార్యక్రమాలు చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడైతే ఇలాంటి రాజకీయాలు లేవు, ఎన్నికలు లేవు, వాటిని దృష్టిలో ఉంచుకోవాలి ప్రతి ఒక్కరు. కాకపోతే సహజంగా ఎవరికైనా ఒక అనుమానం వ్యక్తమవుతుంది, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే రాజకీయంలోకి వస్తారని. భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తారా లేదా అనేది మనం ఇప్పుడే నిర్ణయించలేము, ఇప్పుడే చెప్పలేము. అయితే ఇప్పుడైతే ఇలాంటి ఎన్నికలు లేవు. కేవలం
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఏంటంటే సమయం చాలా ఉంది కాబట్టి ఈ సమయానికి ఈ ప్లాట్ఫారం వేసుకుంటే ప్రజలకు మేము కూడా కొంచెం తెలుస్తుంది, ప్రజలకు సామాన్య ప్రజలకు ఇతను అండగా ఉంటాడన్న ఒక ఆలోచన ప్రజల దృష్టికి వెళుతుందనేది ఈ సమయం తీసుకున్నారని బయట టాక్ ఉంది.
నేను ఇప్పుడే చెప్తాను కదా, రాజకీయంలో వస్తాడా రాడా అనేది తర్వాత. అంటే ఇప్పుడే ఎన్ని రాజకీయం అనేది మనం ఎప్పుడూ చెప్పలేము, ఎవరు వస్తారు ఎవరు ఉండరు అనేది నిర్ణయించలేము. కాబట్టి కేవలం సేవా కోణంలోనే మేము ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాము, సేవా కార్యక్రమాలే చేస్తా పోతున్నాం తప్ప రాజకీయానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇంకొకటి, వృత్తిరీత్యా ఆయన ఇక్కడ నంద్యాల అందుబాటులో లేనప్పటికీ కూడా నా ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు రాజేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఇది కేవలం సర్వీస్ మాత్రమే, దీంట్లో ఎవరి లావాదేవీలు ఏమి లేవు. కేవలం సర్వీస్ చేయాలా, ఆయన సొంత నిధులతోనే రాజేష్ అన్న గారు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుని పోతున్నారు. భవిష్యత్తులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేందుకు కూడా రాజేష్ అన్న గారు ముందుంటారని తెలియజేసుకుంటున్నాను.
Thank you. ఇది పరిస్థితి. ఇక్కడ అనేక మంది భోజనము సదుపాయాలు ఏర్పాటు చేశారు స్థానికంగా. కోళ్ళ రాజేష్ గారు మరి పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేసినట్లు, అలాగే నిరుద్యోగులకు కూడా ఆయన సాయం చేస్తారన్నటువంటి ఒక విధానాన్ని చెబుతున్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడి నుంచో పల్లెల నుంచి ఇక్కడికి హాస్పిటల్ హాస్పిటల్ కనో లేకుంటే ఇతరుల పనుల మీద ఈ టౌన్కి వచ్చి దాదాపు ఇదే భోజనం బయట తీసుకోవాలంటే మామూలు ప్లేటు భోజనం తొంభై రూపాయలు, లేకపోతే ఫుల్ మీల్స్ నూట ఇరవై ఇలాంటి ఉన్నటువంటి ఈ తరుణంలో ఇటువంటి మంచి కార్యం చేసినందుకు మరి వారు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల పట్టణంలో ఇది జరగడము చాలా ప్రాముఖ్యమైన విషయమని తెలియజేస్తున్నారు. కొదమ విషయాలన్నింటినీ కూడా వారి మాటల్లోనే మనం విందాము విన్నాము కనుక ఈ కోల రాజేష్ గారికి కూడా అభినందనలు నిఘా టీవీ తరపున తెలియజేస్తున్నాము. నంద్యాల జిల్లా నిఘా టీవీ న్యూస్.